గత కొన్ని రోజులుగా అనారోగ్యానికి గురై ఈ మధ్య కాలంలో స్వర్గస్థులైన సీనియర్ జర్నలిస్ట్ ఎల్కా సైదులు గౌడ్ కుటుంబాన్ని కోదాడ శాసనసభ్యురాలు శ్రీమతి నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి ఈ రోజు పరామర్శించారు. ముందుగా సైదులు గౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం సైదులు గౌడ్ సతీమణి అరుణను వారి కుమారులు అవినాష్ గౌడ్, వికాస్ గౌడ్లను పరామర్శించారు. ఎల్లిక సైదులు గౌడ్ కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు అందించారని, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ప్రధాన అనుచరుడిగా తన శక్తి మేర ఉత్తమ్ గెలుపుకు కృషి చేశారని కొనియాడారు. సైదులు గౌడ్ కుటుంబానికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని, వారికి కాపాడుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సైదులు గౌడ్ మేనమామలు బెల్లంకొండ వెంకటేశ్వర్లు గౌడ్, వెంకటనారాయణ గౌడ్, రాజాగౌడ్, అన్నయ్య ఎల్క వెంకటేశ్వర్లు గౌడ్, అక్క లక్ష్మి, బావమారది గోపి గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు హుజూర్ నగర్ పట్టణ పుర వైస్ చైర్మన్ సంపత్ రెడ్డి, మాజీ చైర్మన్ దొంతగాని శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం జిల్లా నాయకులు కుక్కడుపు మహేష్ గౌడ్, టౌన్ అధ్యక్షులు ఆవుల హరికృష్ణ యాదవ్, మాజీ MPP Gudepu Srinivas, Mukkanti Sheikh Saida, electronic media ప్రతినిధులు దొంతగాని రాజా రమేష్ గౌడ్, లింగం మధు ముదిరాజ్, బెల్లంకొండ భార్గవ్ గౌడ్, వెచ్చ సందీప్ కుమార్, ఎరగాని నాగరాజు గౌడ్, బీజేపీ నాయకులు గోండా హరీష్ గౌడ్, ప్రింట్ మీడియా ప్రతినిధులు సాక్షి చారి, ఆంధ్రప్రభ రాజు, కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
లేదు, వాళ్ళ డాడీ కోరిక కూడా వీళ్ళని ఎట్లనైనా ప్లేయర్స్ని చేయాలి, నా పిల్లలు ఆ స్థాయి వరకు ఎదగాలి.
హ్మ్.
వచ్చింది కూడా ఇప్పుడు ఇంకా వచ్చేది కూడా 10 ఇయర్స్ వరకు కాంగ్రెస్ గవర్నమెంటే ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్. హుహు.
ఉత్తమ్ సార్ నన్నైతే ఖచ్చితంగా తీసేయడు. నా పిల్లలు ఒక స్థాయికి వస్తారు.
హ్మ్.
నేనున్నా లేకున్నా ఖచ్చితంగా తనైనా నా కోరికని ఖచ్చితంగా తీరుస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది. మీరు భయపడకండి అని అన్నాడు. హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నప్పుడు కూడా అవి ఇవి మీరు భయపడకండి అని, ఏం కాదు, మీకేమైనా కూడా నాకు ఉత్తమ్ సార్ ఉన్నాడు, మీరు మాత్రం స్ట్రాంగ్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
మేము చూడటానికి వచ్చిన రోజు కూడా అన్నాడు, సార్ ఉన్నాడు మాకేం బాధ లేదు అక్క అని.
ఆ! అదే.
ఒక వారం రోజుల క్రితం చూడటానికి వచ్చాం.
ఆ! ఆయన ఉన్నాడనే కదా అంత ఎదురు తిరిగింది.
ఎవరు వచ్చినా అదే మాట చెప్తాడు, నాకేం కాదు సార్ ఉన్నాడు,
అవుట్ అండ్ రైట్గా ఆయనతోటి పోట్లాడింది కూడా.
సేమ్ ఇదే మాట. సార్ ఉన్నారు, నాకేం
నాకేం కాదక్క సార్ ఉన్నాడు.
ఆపరేషన్ కటింగ్ అప్పుడు మేము ఆ దగ్గరే ఉన్నాం కదా థియేటర్లో, హాస్పిటల్లో.